ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈరోజు కార్ అయితే మన దగ్గరికి సేల్కి అయితే ఉందని చెప్పేసి కస్టమర్ అయితే చెప్పారు. ఇది Maruti Baleno 2022 manufactured petrol car. 38,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కారు ఎక్కడ యాక్సిడెంట్ అవ్వలేదు, ఏ పార్ట్ కూడా చేంజ్ అవ్వలేదు. షోరూమ్ ట్రాక్ అని కస్టమర్ అయితే చెప్తున్నారు. కేవలం 38,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ కారు రాజమండ్రిలో అయితే ఈ కారు అయితే ఉంది. దీని ప్రైస్ కస్టమర్ 6,20,000 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 5,90,000 రూపాయలకి అయితే ఇస్తానని చెప్పేసి కస్టమర్ అయితే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి అయితే కాల్ చేయండి. డైరెక్ట్గా మీరు రాజమండ్రి వెళ్ళి ఓనర్ తోటి మాట్లాడుకోవచ్చు. సీట్ కవర్స్ అన్ని కూడా 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. పార్ట్స్ కూడా ఏ పార్ట్ చేంజ్ అవ్వలేదు ఈ కార్కి. కార్ అయితే రాజమండ్రిలో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే సో రాజమండ్రి కాల్ చేసి అయితే మీరు వెళ్ళొచ్చు. సో దీని ప్రైస్ 6.20 చెప్తున్నారు. ఫైనల్ గా 5.90కి అయితే ఈ కార్ అయితే ఇస్తానని చెప్పేస్తున్నారు. డెల్టా వేరియంట్ ఇది, 2022 పెట్రోల్ డెల్టా వేరియంట్. ఎక్కడ ఇంజిన్ లో కూడా ఎక్కడ ఆయిల్ లీకేజెస్ లేవు. జెన్యున్ గా ఉంది కారు. ఈ కారుకి ఫైనాన్స్ కూడా అవుతుంది.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది.